శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది అంటారు. ఇది ఈటీవీ విన్లో పడడం వల్లే ఈ స్థాయి వచ్చిందని అనుకోవచ్చు.
డెఫినెట్గా అంతే కదండి. డెఫినెట్గా ఈటీవీ విన్లో ఈ సిరీస్ రావటం అనేది ఈటీవీకి ఒక బ్రాండ్ ఉందండి. ఈటీవీ అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్, నా దృష్టిలో ఇంటర్నేషనల్ బ్రాండ్. ఎందుకంటే ఇప్పుడు ఓటీటీ బయటికి వెళ్ళిన తర్వాత ఈ ప్లాట్ఫామ్ ఇంటర్నేషనల్ అయిపోయింది. సో ఈటీవీ అనేది ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్. అటువంటి బ్రాండ్లో వచ్చింది కాబట్టే, లేకపోతే మీరు చెప్పండి, బుడిబుడి నడకలేస్తా ఉన్న టైంలో ఒక్కసారి ఉసేన్ బోల్ట్ లాగా 5 లక్షల సబ్స్క్రైబర్స్ ఏంటి సార్ మీరు చెప్పండి. Matter of 20 days, matter of 15 days, I'm sorry, 5న release అయింది, ఇవాళ 19. మ్యాటర్ ఆఫ్ 15 డేస్లో 5 lakhs సబ్కెల్ట్ ఏంటి సార్? ఇంపాసిబుల్ కదా. అదే ఇంకో వేరే ఏదైనా కొత్త ప్లాట్ఫామ్ అయితే అది జరిగేదా? రామోజీరావు గారు ఈటీవీ బ్రాండ్ ఉంది కాబట్టి, ఒక మంచి యంగ్ టీము దొరికింది కాబట్టి వాళ్ళకి, ఆ యంగ్ టీముని సెలెక్ట్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ సీనియర్ మోస్ట్ బాపినీడు గారు ఉన్నారు కాబట్టి ఇదంతా సాధ్యమైందండి. లేకపోతే బ్రాండ్ లేకపోతే మనం ఏం చేసినా సరే, అన్ని సినిమాలు చేశా కదండి, బిగ్ బాస్ చేశాను కాబట్టి శివన్న అయ్యాడు. అందులో పోస్తేనే మన క్యారెక్టర్ ఏంటో తెలిసేది అప్పుడే కదా. సో అలాంటి ఒక స్క్రిప్ట్, ఒక అద్భుతమైన స్క్రిప్ట్ ఓ పెద్ద బ్రాండ్లో టెలికాస్ట్ అయింది కాబట్టే ఈ రోజున డెఫినెట్గా నాకు ఇది మంచి బ్రేక్ అండి.
సో నితిన్ గారు, ఈ వెబ్ సిరీస్కి సంబంధించి ఇందాక శివాజీ గారు మాట్లాడుతూ స్క్రీన్ మీద, బిగ్ స్క్రీన్ మీదకి వస్తే చాలా బాగుంటుందని ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. సో చాలామంది మొబైల్లో చూడని వాళ్ళు కావచ్చు, స్క్రీన్ మీద చూడాలని అనుకుంటారు. సో స్క్రీన్ మీద తీసే ఆలోచనలు ఏమైనా ఉందా? ఎందుకంటే గతంలో విశాఖ మూవీస్ చాలా మంచి మంచి సినిమాలు అందించింది. సో దాన్ని మళ్ళీ కంబ్యాక్ తీసుకురావడానికి దీన్ని ఏమైనా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
సో ఆల్రెడీ ఆ ప్రాసెస్ నడుస్తుందండి. సో ఆల్రెడీ మూవీగానే కన్వర్ట్ చేసి ఆ ప్లాన్స్లోనే ఉన్నాం. అది ఏంటి అనేది త్వరలో చెప్తాం మీకు, ఎందుకంటే ఒక డేట్ ఉన్నప్పుడే చెప్తే బాగుంటుందని. శివాజీ గారికి యాక్చువల్గా శివాజీ గారు రెమ్యునరేషన్కి ఒక 10 టైమ్స్ దీనికి కష్టపడ్డారు, ఎఫర్ట్ పెట్టారు. Thank you so much. But అది ఏంటి అనేది release, movie as a movie release అనేది చెప్తామండి వెరీ సూన్.
చివరి గారు సురేష్ బొబ్బిలి గారు లాస్ట్.
ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కొడతారు ఇంకా.
సురేష్ గారు, సో ఈ #19స్కి డైరెక్టర్ కావచ్చు, యాక్టర్స్ ఎంత ప్రాణం పెట్టి పనిచేశారో మీరు కూడా అంతే వర్క్ చేయడం జరిగింది.
చెప్పండి.
So Example viral అవుతున్నటువంటి సాంప్రదాయం అంటే దాన్ని క్రియేట్ చేయడంలో సో ఎలా ఆలోచన వచ్చింది, అది ఇంత వైరల్ అవుతుందని అనుకున్నారా?
Thank you. అవును.
సో దీనికోసం ప్రత్యేకంగా సో ఎలాంటి ఇన్స్ట్రుమెంట్ కావచ్చు, లేదంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేయడం జరిగింది?
ప్రత్యేకంగా కేర్ ఏం తీసుకోలేదండి. సిరీస్ చూడగానే నేను చెప్పేసిన డైరెక్టర్కి, చాలా బాగుంది బ్రో, నేను ఎంతైతే ఇవ్వగలనో అంత ఖచ్చితంగా ఇస్తానని చెప్పాను.
అది చూసినప్పుడు ఏదైతే ఫీల్ అయ్యానో అదే చేశాను, అదే బ్యాక్గ్రౌండ్ స్కోర్. సాంప్రదాయని సుప్పిని అనేది జనరల్గా మేము ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్లో మేము పాడుకుంటూ ఉంటాం. మా ప్రోగ్రామర్స్ కానీ చిక్కి అని రోహిత్, మేమందరం ఊరికే సరదాగా పాడుకుంటూ ఉంటాం. దాన్ని ఒక పాటగా చేసి వీడి క్యారెక్టర్ అంటే చేస్తే బాగుంటుంది అనే ఇదితోని చేసి డైరెక్టర్ గారికి రాగానే నవీన్ గారికి ఆదిత్యకు చూపించాను, వాళ్ళు చాలా బాగుందన్నారు. సో అది నార్మల్గా వచ్చేసింది, అదేదో దానికి కావాలని ప్రత్యేకంగా ఏం చేయలేదండి.
నవీన్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఈ సినిమా పార్ట్ 2 ఉంటుంది అంటున్నారు, వెబ్ సిరీస్ సినిమాగా వస్తుంది అంటున్నారు పార్ట్ 2. అంటే నెక్స్ట్ సంక్రాంతి బరిలో ఉండే అవకాశం ఉందా? ఇది సినిమాగా వస్తుంది, పార్ట్ 2 కూడా నెక్స్ట్ సంక్రాంతి బరిలో ఉంటుందా అంటున్నా, ఎందుకంటే మళ్ళీ డేట్లు దొరకవు కదా.
సీజన్ 2 ఉంది, సీజన్ 3 కూడా ఉందండి. అంటే ఫస్ట్ అనుకున్నప్పుడే అనుకున్నాం. సో
అంటే అది ఎప్పుడు ఉంటుందండి? నెక్స్ట్ సంక్రాంతికి ఉంటుందా తర్వాత?
ఇప్పుడు ప్రస్తుతం నాకు ప్రతి ప్రొడక్షన్ హౌస్ నుంచి మా ఆదిత్యకి అడ్వాన్స్ ఇస్తా అని నాకు కాల్స్ వస్తున్నాయి. So it depends. <laughs> So it depends. అంటే నేను ఆదిత్యని అడిగాను, చేసేద్దాం రా సెకండ్ సీజన్ అంటే, మధ్యలో ఒక సినిమా చేస్తాను సార్ అన్నా అని అన్నాడు. So it's up to him, it's completely his decision.
ఇంకోటి, మంచి స్క్రిప్ట్స్ ఉన్న
లేదండి, ఆ చెక్ పాస్ అయింది మళ్ళీ కొన్ని రోజులకి. I'm very proud of him. Actually నిన్నే ఒక మంచి సంస్థ నుంచి అడ్వాన్స్ తీసుకున్నాడు. I'm very very happy. So నేనే, వీడు డబ్బులు తీసుకోవడానికి భయపడుతుంటాడు వీడు. సో బాబు వెళ్ళురా తీసుకో. So I'm very happy. It's a bright talent. So season 2 season 3 ఉందండి.
అంటే
శివాజీ గారు,
అది మా ఆదిత్య ఎప్పుడు
మంచి స్క్రిప్ట్స్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్పారు కదా, అంటే మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే ఎలా?
మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, we can reach, email అవన్నీ.
నవీన్ గారు, డెవిల్ సినిమా మీరు చూసారా?
ఎస్ సార్,
ఎలా ఉంది?
చూసాను సార్, బాగుంది సార్. కొంచెం స్క్రీన్ ప్లే చేంజెస్ జరిగినట్టు అనిపించింది. It's good.
మీ పేరు వేయకపోవడం వల్ల మీరు మీ అభిప్రాయం ఏంది?
Sir.
మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్ కాదండి, let's stick to 90s.
Shivaji గారు, శివాజీ గారు, మీరు సమాఖ్యవాదిగా చాలా మాట్లాడడం జరిగింది చాలా స్టేజెస్ మీద. సో ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో అక్కడ మీటింగ్స్ ఏవో కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మూవీస్లో చూస్తామా, పొలిటీషియన్గా చూస్తామా?
ఫస్ట్ మీరు ఒక పదాన్ని సరి చేసుకోవాలి. I'm not a సమైక్యవాది.
నేను ప్రత్యేక హోదా కోసం పోరాడాను తప్పితే సమైక్యవాదం గురించి కాదు. అది 60 సంవత్సరాల తెలంగాణ కళ, అది సాకారం అయిపోయింది. It's over, ఆ గేమ్ అయిపోయింది. రెండు రాష్ట్రాలు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉంటున్నారు, హ్యాపీ. దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చినా రాకపోయినా నేనైతే డైరెక్ట్ పాలిటిక్స్లో ఎప్పుడూ పాల్గొనేవాడిని కాదు, నాకు సంబంధం లేదు. నాకు రాజకీయాల కన్నా కూడా నా పిల్లల కోరిక, నేను యాక్ట్ చేయమన్నారు, నేను యాక్టింగ్ తప్ప ఇంకోటి చేయను. ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు మాత్రం రేపొద్దున వచ్చినా సరే, ప్రజా సమస్యలు ఏమన్నా సరే ప్రజల గొంతుకగా మాత్రమే ఉంటాను. నన్ను కావాలని ఒక పార్టీకి కనుక అంటగట్టాలనుకుంటే ఖచ్చితంగా ఆ పార్టీలోకి వెళతాను, దోలు తీర్చేస్తాను అందరికీ, నా జోలు రావద్దు. నేను నిజాలు మాట్లాడతా కాబట్టి అందరికీ ప్రాబ్లమే. సో అటువంటి వాడు రాజకీయాలకు పనికిరాడు, నేను రాజకీయాల్లో పనికిరాను, నాకు తెలుసు. ప్రజల గొంతుకగా మాత్రమే ఉంటాను. దయచేసి నన్ను ఎవరు కూడా ఫలాని రాజకీయ పార్టీ, ఫలాని చంద్రబాబుకో, ఫలాని జగన్మోహన్ రెడ్డికో, లేదంటే మా కేసీఆర్కో ఇట్లా ఏం నాకు సంబంధం లేదు. నేను ప్రజల సమస్యల గురించే మాట్లాడతాను, అది మాత్రమే గుర్తించండి. గుర్తించబోయినా నాకు పోయేదేమీ లేదు. శివాజీ శివన్న ఎప్పుడు ప్రజల గొంతుకే, ఆ గొంతుక ఎప్పటికీ మోగబోదు. Until I die. I'm for the people, that's all. Thank you.
Thank you, thanks for your questions media, and thank you so much ప్రేక్షకులందరికీ ఈటీవీ.
సో ఆదిత్య గారు డైరెక్టర్. సో మూవీస్ చూడని వాళ్ళు కూడా మేధావులు అని చెప్పాలి, వాళ్ళంతా కూడా ఈ వెబ్ సిరీస్ చూసారు. సో చాలామంది నుంచి చాలా మెసేజ్ వచ్చాయి, పర్సనల్గా కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది, ఇది ఒక బర్డెన్ అనిపిస్తుందా? ఎందుకంటే ఇంత పెద్ద సక్సెస్ ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్ మీద కావచ్చు, వీటి మీద కూడా టెన్షన్ ఉంటుంది. ఎట్లా ఉంది?
కొంచెం టెన్షన్ ఉందండి. అండ్ వర్క్ విషయంలో ఏం టెన్షన్ లేదండి. And I make films for my own satisfaction. So work next cinema hit అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది టెన్షన్ లేదు. But I'm more concerned about my own mental health, how I'm gonna handle this, దాన్ని మాత్రమే ఆలోచిస్తున్నాను. So it's not about the success or something, but it's all about my own mental state.
So next season ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని నుంచి.
అంటే సేమ్ ఇంత జెన్యున్గా అటెంప్ట్ చేస్తామండి. So about engineering college, inter college గురించి. ఇంటర్ కాలేజ్ లైఫ్ చాలా చాలా మట్టుకు ఓవర్లుక్ చేసారు. ఎందుకంటే inter first year second year అనేది ఆ ఫ్రెండ్షిప్ తెలిసే లోపే ఆ 2 years అయిపోతుంది, ఇమీడియట్గా అందరు ఇంజనీరింగ్ వెళ్ళిపోతారు. చాలామంది మనకు చాలా పల్లెటూర్లు టౌన్లోకి వెళ్ళి అందరు హైదరాబాద్కి వచ్చి ఒక రెసిడెన్షియల్ కాలేజ్లో హాస్టల్స్లో ఉంటారు. దానిలో కూడా చాలా డ్రామా ఉంటుంది. ఫస్ట్ టైం మీరు ఎక్స్పోజర్ చూస్తారు, ఒక కల్చరల్ డిఫరెన్సెస్ చూస్తారు బేసికలీ. సో ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్స్తో పొద్దు నుంచి రాత్రి దాకా 24 hours వాళ్ళతోనే ఉండటం, దాంట్లో కూడా మనం ఎంత స్ట్రాంగ్ నేను చూసిన పర్సనల్గా నేను ఫేస్ చేసిన కాబట్టి, వాడు ఎంత ధైర్యంగా ఉన్నా బయటికి పెద్ద రౌడీలాగా కనబడినా అక్కడంతా హవా నడిపిస్తున్నా వాడు దుప్పటి మూసుకొని రాత్రి ఒకసారైనా ఏడుస్తాడు ఆ 2 yearsలో. అంటే ఆ ఫీలింగ్ ఉంటుంది ఆడికి, ఆ భయం ఉంటుంది, రా ఇల్లు మిస్ అవుతున్నా అనేది. సో ఇవి మనం కొంచెం అడ్రస్ చేయలేదు ఎప్పుడు ఎక్కడ. So inter second year first year engineering గురించి ఉంటుంది.
సో అంటే మీ పేరే ఆదిత్యకు పెట్టారు, సో రోహన్కి. సో తనలో మీరు చూసుకుని పెట్టారా? క్యారెక్టరైజేషన్ ఎలా క్రియేట్ చేశారు?
అదే నా ఇన్స్పిరేషన్ అండి. అంటే నా ఓన్ క్యారెక్టర్, నా క్యారెక్టర్ లాగానే అందరి క్యారెక్టర్లు ఉంటాయి. బేసిక్గా నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే నేనే, మళ్ళీ నాలాగానే అందరు ఉంటారు కాబట్టి అది ఇంకా ఎక్కువ హిట్ అయింది. సో పేరు నాదే పెట్టేసుకున్నాను.
ఓకే, రోహన్.